మనం చాలాసార్లు ఫస్ట్ రోజు నుంచి, వరదలు స్టార్ట్ అయిన ఫస్ట్ రోజు నుంచి మాట్లాడుకుంటున్నాం. విజయవాడలో అంత వరదలు వచ్చి జనాలు ఇక్కట్లలో ఉండి తిండి లేక నీళ్లు లేక ప్రాణాలు పోయే పరిస్థితి ఉన్నా దాని మీద ప్రభుత్వానికి ఎంత సీరియస్నెస్ ఉందో తెలియదు. కానీ అమరావతిలో అక్కడ వరదలు వచ్చాయి, అమరావతి అక్కడ రాజధాని కట్టడానికి ఏమాత్రము శ్రేయస్కరం కాదు అని జరుగుతున్నటువంటి ఒక పెద్ద ఎత్తున చర్చ ఏదైతే ఉందో ఆ చర్చను చంద్రబాబు నాయుడు గారికి మరికొందరికి ఆ తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్లకు నిద్ర లేకుండా చేస్తూ ఉంది. జనాలు కష్టాల్లో ఉన్నారు, జనాలు ఇబ్బందులు ఉన్నారు, ఇది కాదు అమరావతి చుట్టూ అది శ్రేయస్కరం కాదంటున్నారు, మునిగిపోతుంది అంటున్నారు, నీళ్ళు వచ్చాయంటున్నారు, పెట్టుబడులు వస్తాయో రావో, లేకుంటే అక్కడ అమ్మే వాళ్ళు అమ్ముతారు, కొనే వాళ్ళు కొంటారో లేదో, రేట్లు పెరుగుతాయో లేదో, రాష్ట్ర ప్రజలందరికీ వ్యతిరేకత వస్తుందో లేదో, ఒక రకమైన భయంతో. ఏ స్థాయి భయంలో ఉన్నారు వీళ్ళనంటే, ఏ స్థాయి భయంలో ఉన్నారు వీళ్ళనంటే చివరికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, 75 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్న మాటలు చూస్తే మొదట జాలి కలిగింది, ఆ తర్వాత చంద్రబాబు సార్ మీద ప్రేమ కలిగింది, మీ ఆరోగ్యం జాగ్రత్త సార్ అని చెప్పి చెప్పాలనిపించింది. అంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఏమంటున్నారు? అమరావతి మునిగిపోయిందని చెప్పి చెబుతున్నారు. అసహనం, కంట్రోల్ కావట్లేదు, అసలు బాడీ అంతా వణుకుతోంది, అమరావతి మునిగిపోయింది అంటున్నారు. వాళ్ళని అమరావతిలో ముంచేయాలంటున్నారు, వాళ్ళని పట్టుకుని అమరావతిలో ముంచాలి, వాళ్ళని పూడ్చిపెట్టేయాలి అక్కడ అంటున్నారు. అమ్మో, ముఖ్యమంత్రి నోటి నుంచో రావచ్చే మాటలా? అంతకుముందేమో జగన్మోహన్ రెడ్డి గారిని శాశ్వతంగా మట్టిలో కలిపేయాలంటారు, మట్టిలో కలిపేసి సిమెంట్ కప్పేయాలంటారు. ఇప్పుడేమో అమరావతి మునిగిపోతుంది, అమరావతికి వరద ముప్పు ఉంది అన్న వాళ్ళను అక్కడే ముంచేసి బూడ్చిపెట్టేయాలట. అమ్మమ్మమ్మమ్మ, ఏంది సామి ఫ్రస్ట్రేషను? ఒక ముఖ్యమంత్రి అన్ని వ్యవస్థలు చేతిలో ఉన్న వ్యక్తికి ఇంత ఫ్రస్ట్రేషన్ ఉంటే ఇంకా ఆ రాష్ట్రం సాగినట్లే, ఇంకా ఆ రాష్ట్రం సాగినట్లే. అక్కడికి ఆగింది అనుకున్నారా? నెక్స్ట్ మాట ఏమన్నారు తెలుసా? దాని అమరావతి మీద విమర్శలు చేసేవాళ్ళు వాళ్ళని సాంఘిక బహిష్కరణ చేయాలట. అమ్మో, ఏంది సామి సాంఘిక బహిష్కరణ? మళ్ళీ వినిపిస్తుంది ఈ పదం. ఇంతకుముందు అమరావతిలో వేరే పేదవాళ్ళకు భూములు ఇచ్చినప్పుడు సామాజిక సమతుల్యత దెబ్బతింటుంది అంటేనే సామాజిక సమతుల్యత ఆశ్చర్యపోయాం, సామాజిక సమతుల్యత దెబ్బతినడం ఏంది అని. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అమరావతి మీద విమర్శలు చేసే వాళ్ళను ముంచేయాలి, అక్కడే బూడ్చిపెట్టేయాలి, సాంఘిక బహిష్కరణ చేయాలంటున్నారు.
ఏంటిది ఇంత ఫ్రస్ట్రేషన్ ఏంటి? నీకు నాకు ఫ్రస్ట్రేషన్ అంటే ఓకే, ఒక రాష్ట్రం ముఖ్యమంత్రికి ఫ్రస్ట్రేషన్ ఉండడం ఏంది అంటే అమరావతి మీద అంటే ఎవరు విమర్శ చేయకుండా వీళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి జై కొట్టుకుంటూ వెళ్తారా జనం? ఏం పట్టింది ఎవరికి ఏం పట్టింది జై కొట్టుకుంటూ పోవడానికి? నాకు ఒక పావలా ప్రయోజనం లేదు. దాన్ని ప్రకటించిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు వ్యతిరేకిస్తూనే ఉన్నాం. అవును, మాకు ఒక్క పావలా ప్రయోజనం లేదు, ఆడగట్టడం ఇష్టం లేదు, ముమ్మాటికి ఇష్టం లేదు. మా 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 మీద కూడా ఇటు రాయలసీమ, అటు ఉత్తరాంధ్ర, మిగతా అందరి మీద కానీ అప్పు చేస్తున్నారు కదా. అప్పు చేసి ఆడనే భూముల రేట్లు పెరగాల, అంత ఆడెందుకు కట్టాలి? 7 దశాబ్దాలు, కనీసం 6 దశాబ్దాలు హైదరాబాద్లో పెట్టి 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 ఇటు కాకుండా చేశారు. నెక్స్ట్ ఇది కానీ అటు ఇటు కాకుండా చేస్తే సంక్రాంతికి పోవాలా మిగతా జనం? అసలు ఆ కాన్సెప్ట్ మునుగుతుందో లేదో పక్కన పెట్టి అసలు ఆ కాన్సెప్టే వ్యతిరేకం. ఇంకా ఈయన ఆడ మునుగుతుంది కరెక్ట్ కాదు అన్నోళ్ళను ముంచి పూడ్చిపెట్టేయాలంట. శివరామకృష్ణ ఆ పని చేసేది ఉంటుంది, ఆయన ముంచి పూడ్చిపెట్టేసేయండి. ఇంత ఫ్రస్ట్రేషన్ ఏంది మరి? ఏం మునగకుండా ఏమి ఇబ్బంది లేకపోతే హైకోర్టుకు 2 రోజులు సెలవులు ఎందుకు ఇచ్చారు? సెలవులు ఇవ్వాలని గుంటూరు కలెక్టర్ రిజిస్ట్రార్కి ఎందుకు లేఖ రాశారు? సచివాలయంలో ఎందుకు ఎవరు లేరు? మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వెళ్ళి సచివాలయంలో ఎందుకు మీడియా సమావేశం పెడతలేరు? ఎందుకు మంత్రులు గారు అక్కడికి పోయి మీడియా సమావేశం పెడతలేరు? ఎందుకు వాళ్ళు పనిచేసేకి వెళ్తలేరు? అక్కడికి పోయి నిలబడి ఆడమునిగిందని చూపించాలి కదా. మరి ఇంకో 2 రోజులు ఆగిపోండి, అంత తేమ తడిచిపోయి ఉంటుంది, అంత పోయి ఉంటుంది, అప్పుడు చూపిస్తారేమో. కానీ అపార్ట్ ఫ్రమ్ ఆల్ ఒక ముఖ్యమంత్రికి ఈ ఫ్రస్ట్రేషన్ ఏంది? ముంచేయాలి, బూచేయాలి, సంఘ బహిష్కరణ చేయాలంటున్నారు, పళ్ళు కొరుకుతున్నారు, ఒళ్ళు అసలు అసలు గదగ కోపం తట్టుకోలేక. మరి ఇంకా అమరావతి మీద ఎవరన్నా విమర్శిస్తే వాళ్ళను వారం రోజుల్లో శిక్షించే విధంగా అసెంబ్లీలో చట్టం చేసేటట్టున్నారు వీళ్ళు. నేను ఏదో సరదా కన్నా చట్టం చేయండి మరి ఎవరు విమర్శించరేమో అని. మీరు వీళ్ళు నిజంగా ఇదే పని చేసేటట్టున్నారు. అంత మమకారం ఏంది? అంత మమకారం ఏందబ్బా స్వామి? మెజారిటీ ప్రజలు వ్యతిరేకిస్తే వెనక్కి రావాలి ప్రభుత్వం. నియంతృత్వమా ఇదేమైనా? ముంచేయాలి, బూచేయాలంటున్నారు. సంఘ బహిష్కరణ. అమ్మో, ఒక ముఖ్యమంత్రి నోటి నుండి సంఘ బహిష్కరణ అనే మాట రావడమా? ఎంత దారుణం, ఎంత దారుణం! ఏంటది? ఏం మాటలు ఇవి? అధికారం ఉంది అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కుదురుతుందా? ఇంత ఫ్రస్ట్రేషన్ వాళ్ళు, ఇంత కోపంగా ఉన్న వాళ్ళు వ్యవస్థలను అడ్డదారిలో వాడతారని చెప్పి అనుకోనే అవకాశం ఎందుకు లేదు? వాడతారు కూడా. ఇంత దారుణంగా ఏంటి స్వామి? నేను స్టన్ అయిపోయా. ఏనే మాట్లాడుతున్నారా ఏంది అనా? ముంచేయాలి, బూచేయాలి, సంఘ బహిష్కరణ. అరే నీ పాసుగుల, ఏం స్వామి ఇది? ప్రజాస్వామ్యంలో ఒక ముఖ్యమంత్రి అనుకుంటున్నారా, లేకుంటే రాచరికానికి ఏమన్నా కనుక రాజు అనుకుంటున్నారా? మీ నిర్ణయానికి మద్దతు ఇస్తే మాత్రమే వాళ్ళు మంచోళ్ళ? ఇదేమి చిత్రం, ఇవేం వ్యాఖ్యలు? అరే నీ పాసుగుల, ముంచేయాలి, పూడ్చేయాలి, సంఘ బహిష్కరణ చేయాలి. అమ్మా అరే.